Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ప్రకాశం జిల్లా చీరాల వైసీపీలో రాజకీయం వేడెక్కుతుంది. ఇక్కడ నుంచి ఎవరికి టికెట్ ఇవ్వాలో అర్థం కాక అధిష్టానం తలపట్టుకుంటుంది. ఆమంచి కృష్ణమోహన్ను జగన్ పర్చూరికి పంపడంతో సిట్టింగ్ ఎమ్మెల్యే కరణం బలరాంకు టికెట్ ఇవ్వడం ఖాయమనే ప్రచారం జరిగింది. అయితే పరచూరులో తన వల్ల కాదంటూ ఆమంచి మళ్లీ చీరాల బాట పట్టడంతో వైసీపీలో కాకరేగుతోంది. పరచూరులో ఉక్కపోతను ఆమంచి తట్టుకోలేకపోయారు. స్థానిక కేడర్ ఆమంచిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉండడంతో ఆయన తిరిగి చీరాల్లోనే పోటీ చేయాలని భావిస్తున్నారు. టికెట్ తనకే ఇవ్వాలని ఆమంచి పట్టుపడుతున్నారు. లేకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసేందుకు సిద్ధమంటూ జగన్ను కలవరపెడుతున్నారు. చీరాల వైసీపీలో మూడు గ్రూపులున్నాయి. కరణం, ఆమంచి, పోతుల గ్రూపుల మధ్య విభేదాలు తీవ్ర స్థాయిలో ఉన్నాయి. వీరు ఎవరికి వారు పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈసారి కరణం బలరాం తనకు కానీ తన కుమారుడు వెంకటేష్ను కానీ బరిలో దిగాలని భావిస్తున్నారు. అయితే ఆమంచి కరణంకు సిట్టింగ్ ఫిట్టింగ్ పెడుతున్నారు. పర్చూరులో కమ్మ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నందున చీరాల ఎమ్మెల్యే కరణం కుటుంబాన్ని అక్కడికి మార్చి తనకు చీరాలు తిరిగి ఇవ్వాలని ఆమంచి అధిష్టానాన్ని కోరుతున్నారు. చీరాలలో కాపు సామాజిక వర్గంతో పాటు చేనేత కులస్తులైన పద్మశాలి, దేవాంగ వర్గాలదే ఆధిపత్యం. ఆమంచికి ఇక్కడ మంచి పట్టుంది. అందుకే జగన్ టికెట్ ఇవ్వకపోయినా ఇండిపెండెంట్గానైనా చీరాలలో బరిలో దిగుతానంటున్నారు. అందుకు ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు. గతంలో ఆమంచి చీరాలలో స్వతంత్ర అభ్యర్థిగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కరణం బలరాం చీరాల నుంచి TDP తరపున పోటీ చేసి గెలిచారు. యాభై మూడు శాతం ఓట్ షేర్ సాధించారు. అదే సమయంలో వైసీపీ నుంచి పోటీ చేసిన ఆమంచి కృష్ణమోహన్ నలభై రెండు శాతం ఓట్లు సాధించారు. ఇతరులకు ఐదు శాతం ఓట్లు వచ్చాయి. నిజానికి ఆమంచికి TDP తరపునే పోటీ చేయాల్సి ఉంది. కానీ చివరి క్షణంలో వైసీపీలో చేరిపోయారు. దాంతో TDP లో టికెట్ లేదనుకున్న కర్ణంకు చీరాల టికెట్ దొరికింది. గత ఎన్నికల్లో TDP నుంచి గెలిచి వైసీపీలో చేరిన బలరాం పైన తీవ్ర వ్యతిరేకత ఉంది. అదే సమయంలో కర్ణం కుటుంబానికి జగన్ టికెట్ ఇస్తే ఆమంచి ఎట్టి పరిస్థితుల్లోనూ సహకరించే పరిస్థితి ఉండదు. ఆమంచికి టికెట్ ఇస్తే బలరాం సహకరించే పరిస్థితి లేదు. ఒకవేళ ఆమంచి కర్ణం ఇద్దరు బరిలో ఉంటే TDP జనసేన కూటమికి అడ్వాంటేజ్ అవుతుంది. మొత్తంగా నేతల మధ్య వర్గపోరుతో ఈసారి చీరాలలో వైసీపీ సీట్ చిరిగిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.